అందరికీ నమస్కారం అండి. Golden news. తులం బంగారం యాభై ఐదు వేల దిగువకు. బంగారం ధర రోజు రోజుకు తగ్గుతుంది. సో ఈ తరుణంలో తులం బంగారం ధర యాభై ఐదు వేలకు చేరుకుంటుందా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. సో అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. సో తులం బంగారం యాభై ఐదు వేలకు సంబంధించి ఆకాశమే హద్దుగా దూసుకుపోయిన బంగారం ధరలో తగ్గుదల అయితే కనిపిస్తుంది. వరుసగా నాలుగో రోజు బంగారం ధర అయితే తగ్గింది. తులం బంగారం ధర లక్ష దాటడం ఖాయమని అంతా భావించారు. అందుకు అనుగుణంగా పసిడి ధరలు ఆల్ టైమ్ హైకి చేరాయి. అయితే తాజాగా పరిస్థితుల ప్రభావం వల్ల క్రమంగా బంగారం తగ్గుముఖం పడుతుంది. సో ఈ తగ్గుదల ఇంకా కొనసాగే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. త్వరలోనే తులం బంగారం ధర యాభై ఐదు వేలకు చేరడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ బంగారం ఇంతలా తగ్గుముఖం పట్టడానికి కారణం ఏమిటి? నిపుణులు ఏమంటున్నారు? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దెబ్బకు ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు కుదేలైపోయాయి. పెట్టుబడిదారుల భయాందోళనతో ఒక్కసారిగా స్టాక్ మార్కెట్ అయితే క్రాష్ అయింది. అయితే సహజంగా స్టాక్ మార్కెట్లో నష్టాన్ని చవి చూసినప్పుడు బంగారం ధరలు హైక్ చేయ అంటే పెరగాలి. కానీ ప్రస్తుతం పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. కేవలం స్టాక్ మార్కెట్లు మాత్రమే కాకుండా పెట్టుబడిదారులు బంగారం నుంచి సైతం తమ పెట్టుబడులను ఉపసంహరించుకోవడం వల్ల పసిడి ధరలు తగ్గుముఖం పడుతున్నట్లు అంచనా వేస్తున్నారు. తాజాగా అమెరికాలో ఒక ఔన్సు అంటే ముప్పై ఒక్క గ్రాముల బంగారం ధర ముప్పై ఐదు డాలర్లు తగ్గి మూడు వేల డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. భారత్లోనూ బంగారం ధరలు భారీగా తగ్గుముఖం పడుతున్నాయి. భారత విషయానికి వస్తే మంగళవారం ఢిల్లీలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై రెండు వేల తొమ్మిది వందల తొంభై వద్ద కొనసాగుతుంటే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర తొంభై వేల మూడు వందల డెబ్బై రూపాయల వద్ద కొనసాగుతుంది. అంటే గ్రాము ధర తొమ్మిది వేల ముప్పై ఏడు రూపాయలు. సో మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే తొమ్మిది వేల నాలుగు వందలకు చేరిన బంగారం ఇప్పుడు తొమ్మిది వేల ముప్పై ఏడు రూపాయలకి అయితే చేరింది. అంటే సరాసరి గ్రామ్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ చొప్పున తగ్గడం జరిగింది. సో ఇంకా రానున్న రోజుల్లో ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నట్లు మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. సో తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నట్లయితే విజయవాడ, విశాఖలో ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర ఎనభై రెండు వేల ఎనిమిది వందల నలభైగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు తొంభై వేల మూడు వందల డెబ్బై వద్ద కొనసాగుతుంది.